హాయ్ అండి. ఆర్జీవి మీద ఏదో కేసు. ఆయన వర్షన్ ఏంటంటే, నాకు పోలీసులు నాకేదో ఒక నోటీస్ తీసుకొచ్చి ఇచ్చారు, కానీ దానిలో అరెస్ట్ చేస్తున్నామని ఆయన అట్లా వాళ్ళు ఏం చెప్పలేదు. కానీ ఏంటంటే ఏంటి విషయం వివరాలు కావాలని నేను కోరాను, వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ ఇంతవరకు నా దగ్గరికి రాలేదు. అయితే అది అరెస్ట్ వారెంట్ అనేది డెఫినెట్గా కాదు, కానీ ఏంటంటే వాళ్ళు ఇంకా నాకు క్లారిఫికేషన్ ఇవ్వలేదు. వాళ్ళు అరెస్ట్ చేస్తారా లేదా, అరెస్ట్ చేయడానికి వస్తే కనుక నా డెన్ నుంచి బయటికి ఎందుకు, బయట నా డెన్లోకి రాకుండా వాళ్ళు బయటే ఉన్నారు. తర్వాత నా లాయర్లు వచ్చిన తర్వాత నేను వాళ్ళని సంప్రదించిన తర్వాత వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత 12:30 కల్లా వెళ్ళిపోయారు. వాళ్ళు 10 o'clock వచ్చారు, ముఖ్యంగా ముందు 10:30కి వచ్చారు. తర్వాత నా లాయర్లు వచ్చి వాళ్ళు మాట్లాడించిన తర్వాత వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత వెళ్ళిపోయారు అని అన్నారు. సరే, బాగానే ఉంది. అయితే చాలామంది ఇప్పుడు అనేది ఏంటంటే, మీడియాలో నుంచి ఉన్నది ఏంటంటే, ఏదో ఆర్జీవి తప్పించుకున్నాడు, అబ్స్కాండింగ్ అయిపోయాడు, 7-8 జట్లు ఆయన పోలీసు జట్లు ఆయన వెంబడబడుతున్నాయి, అటు ఇటు అటు ఇటు చాలా, మాకు తమిళనాడు ఒక జట్టు, కర్ణాటక ఒక జట్టు, రకరకాల రాష్ట్రాలకి జట్లన్నీ వెళ్తున్నాయి అని మీడియాలో రాస్తున్నారు. సరే, బాగుంది. సరే, ఎవరో ఆర్జీవిని ప్రశ్నిస్తున్నారు ఇంటర్వ్యూలో చెప్తే ఆయన జనరల్గా రెచ్చిపోతాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఆయన ఫ్రాంక్నెస్ నాకు బాగా నచ్చుతుందండి. ఇంకొకళ్ళు ఏంటంటే నన్ను కూడా చాలామంది లేడీ ఆర్జీవి అంటారు. ఎందుకంటే ఏంటంటే రెటమతంగా మాట్లాడటం కాదు. నేను I don't follow any rituals అండి. నేను రిలీజియసే కానీ I'm not a ritual person. ఇంకోటి ఏంటంటే, ఏమండి అన్నం తిన్నారా, ఎలా ఉందండి, ఎలా ఉన్నారండి, పిల్లలందరూ బాగున్నారా, ఏంటి వంట అయిందా, ఏం చేసుకున్నారు, ఇట్లాంటివన్నీ నేను నాకు నచ్చవు అనమాట. ఎవరో వచ్చిన తర్వాత ఏంటండి, అబ్బా మీ కోట్ ఎంత బాగుందండి, ఎక్కడ కొనుక్కున్నారండి, ఎంత అయిందండి, ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా చిర్రెత్తుకొస్తుందనమాట. నీకు నచ్చితే నువ్వు వెళ్ళు, షాప్కి వెళ్ళు, అక్కడ బొచ్చెడంతమంది ఉన్నాయి, ఇదిగో ఇన్ని ఉంటాయి, అంతేగాని నన్ను అడగటం ఎందుకు. ఇంకోటి ఏంటంటే, బాగున్నారా, ఏంటి సంగతులు, వంట అయిందా, ఏంటి సంగతులు అంటే వంట అవ్వలేదు అనుకుందాము, వంట అవ్వలేకపోతే ఇప్పుడు నువ్వు నాకు వచ్చి చేసి పెట్టావు కదా అంటా నేను నా మనసులో అంటా, కానీ వాళ్ళని అడగనండి. కాబట్టి ఏంటంటే ఇట్లాగే అనమాట. నేను ఒక రెటమతం మనిషిని. అందుకే నన్ను చాలామంది నాతో దూరంగా ఉంటారు. నా సొంత మనుషులు, నా సిబ్లింగ్స్, నా సొంత ఫ్రెండ్స్, నా చుట్టాలు అందరూ కూడాను నన్ను బాగా అర్థం చేసుకున్న వాళ్ళు నాతో కాస్త ధైర్యం చేస్తారు, కానీ లేకపోతే otherwise they will be very much away from me అనమాట. అయితే ఆర్జీవి ఎవరో అడిగారు, ఏంటండి ఏంటి వాళ్ళు ఎవరో మనోభావాలు దెబ్బతిన్నట్టుగా మీరు మాట్లాడారట కదా, మీ మీద కేసు నడుస్తున్నది కదట అని అంటే, ఏంటండి మీరు మాట్లాడేది ఏంటి అసలు, మనోభావాలకి అర్థం ఏంటి, ప్రతిదానికి కేసులు ఎట్లా పెడతారు? ఇప్పుడు సపోజ్ మీరున్నారనుకోండి, నన్ను అడుగుతారు, ఏంటండి ఆర్జీవి గారు మీరు ఆ సినిమా బాగా తీయలేదు, అట్లా కాకుండా ఇంకొక రకంగా తీస్తే బాగుండేది కదా, ఆ మూవీ అట్లా ఎందుకు తీశారు అనగా నేను నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నా మనోభావాలు దెబ్బతిన్నాయి అని నేను అంటే ఎట్లా ఉంటుంది చెప్పండి కొంచెం. అది మీ ఒపీనియన్, మీరు నాకు చెప్పారు ఫైన్, అంతటితో నేను వినాలి, అంతేగాని నా మనోభావాలు మీరు అట్లా అడిగినందు మాత్రాన నేను నా మనోభావాలు నేను పాడు చేసుకోలేను కదా, అట్లా అని నేను మీ మీద కేసు పెట్టలేను కదా, ఇది లాజిక్ కదా. కాబట్టి ఏంటంటే, అంటే కేసులు గవర్నమెంట్ కేసులు వాటి జోలికి నేను వెళ్ళటలేదండి. జనరల్గా నేను because నేను కూడాను ఆ పంధాలోనే నేను ఆలోచించే మనిషిని కాబట్టి నన్ను ఖచ్చితంగా అంటారండి చాలామంది, ఫీమేల్ ఆర్జీవి అని అంటారు. సరే, అవన్నీ వదిలిపెట్టేసేద్దాం. అయితే నిజమే కదా, ఇప్పుడు భావ ప్రకటన ఉంటుంది. నేను చాలా వీడియోలు చేశాను, చాలా రకాలుగా వీడియోలు చేశాను, నా భావ ప్రకటన నేను ప్రకటించాను. కానీ ఏంటంటే ఎవరి మనోభావాలు దెబ్బతినేలాగా నేను చేయలేదు నా వీడియోలు. ఇంకోటి ఏంటంటే ఎంతవరకు నేను ఆర్కే లక్ష్మణ్ కావచ్చు, శ్రీధర్ కానీ వాళ్ళ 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 క్యారికేచర్ చిత్రాలు ఉంటాయి కదా, వాటిని ఫాలో అవుతూ నేను చేస్తాను తప్ప, ఎందుకంటే వన్స్ వాళ్ళు ఆర్కే లక్ష్మణ్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి భావ ప్రకటన ఉన్నదని కాబట్టే కదా శ్రీధరు అన్ని రకాలైన చిత్రాలు చేశాడు, అన్ని వ్యంగ్యమైనవి ఎన్టీ రామారావు మీద వీటి మీద చేశాడు. కాబట్టి ఏంటంటే నేను కూడా వాళ్ళ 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 లైన్లోనే నేను ఇది చేస్తాను. ఒకవేళ మీరు చేసిన తప్పంటే డెఫినెట్గా నేను చేయను అనమాట. కాబట్టి ఏంటంటే సో ఆర్జీవీ చెప్పింది మాత్రం చాలా బాగుంది. ప్రతిదానికి నా మనోభావాలు దెబ్బతిన్నాయి, మనోభావాలు దెబ్బతిన్నాయి అంటే ఒక మాట మాట్లాడితే కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి, కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి. ప్రతి ఎంతమంది మనోభావాల గురించి మనం బాధపడాలండి. సో కాబట్టి ఏంటంటే మీరు కూడా ఆలోచించండి. కాబట్టి మనోభావాలు వంకాయ పచ్చడి మనోభావాలు, లేకపోతే ఇంకొకటి ఏదో అది ఇది అది ఏమీ ఉండదండి. మామిడికాయపచ్చడి, మామిడికాయ తొక్కు అదేమి ఉండదు. మనోభావాలు అంటే ఏంటంటే అది యాక్చువల్గా చెప్పాలంటే మనకి మన రాజ్యాంగం మనకి ఎంతవరకు మనకి హక్కు ఇచ్చింది, ఆర్టికల్ 19A అనేది మనకి ఎంతవరకు ఇచ్చింది అంతవరకు మాట్లాడతాం. కాబట్టి ఏంటంటే ఇవి మనం ఆలోచించాల్సిన విషయము. ఆర్జీవీ గురించి కూడా ఆలోచించాల్సిన విషయం. ఆయన ఎందుకు మాట్లాడాడు, మనోభావాల గురించి ఇట్లాగ ఏడ్చినట్టు మాట్లాడాడు అనేది నాకు చాలా పొట్ట పగిలిపోయిందండి. కాబట్టి ఏంటంటే సో ఇవన్నీ కూడా ఫన్నీగా అనిపిస్తాయి నాకు, చాలా మంచిగా ఫన్నీగా అనిపిస్తాయి, నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట. సో అదండి సంగతి. మీరు మీ మనోభావాలు కూడాను అనవసరంగా దెబ్బ తినిపించుకోకండి. నా వీడియోలు చూసేసి బాగుందంటే బాగుందండి అక్కయ్య గారు అనండి, లేకపోతే గోలీ మారు అని చెప్పేసి అన్నీ పట్టించుకోకండి. అంతేగాని ఏవో పిచ్చి పిచ్చి రాతలు రాసేసారంటే నా మనోభావాలు అప్పుడు దెబ్బతింటాయండి తప్పకుండాను.
అప్పుడు నేను ఏదో రాస్తాను, నాకు మీకు కాలుతుంది, అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినేలాగా నేను కూడాను ఇంకొక జవాబు ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అదే నీ సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, love you all, bye.